ఓ నాన్నా ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎందు తెలుసు కదా ఓకే నేను కరూర వెస బ్యాక్ డిలైట్ యూస్ చేస్తూ దీని ద్వారా ఫండ్ ట్రాన్స్‌ఫర్, సర్వీసెస్ అమ్మా నీ అయిపోయారు ఓహో నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ చేస్తున్నాను ఓకే ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్ని అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికి కేవీబీ డీలైట్ యాప్ వన్ యాప్ కంప్లీట్ బ్యాంకింగ్ ఈ రోజు గురువారం తిది పాడ్యమి నక్షత్రం విధియ ఈ రోజు పుట్టినరోజు మరి పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసు వినాయకుల్ని చూద్దాం ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యం త్రీ స్టార్ కేసీజీఎం చకిలం రాజేశ్వరరావు గారు ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ హసనపర్తి డిస్టిక్ వి వన్ జీరో వన్ ఏ వేరికి శ్రీ వాసవయ మత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి సతమానం భగతి నుండి పుట్టిన రోచ శుభాకాంక్షలు శతంజీ జీ ఏవ శరదో వర్ధామన శతం హే మందాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిస్య శతాయూషా హవిశేమం పునర్దుహూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం వాసవ్ సిల్వర్ స్టార్ కేసీజీఎఫ్ మంచికంటి ప్రకాష్ గారు డిస్టిక్ ఇన్ఛార్జ్ కేసీజీఎఫ్ సికింద్రాబాద్ సీనియర్ సిటిజన్స్ డిస్టిక్ వీరికి శ్రీ వాసవి మాతాశులు ఎల్లవెలలా ఉండాలని కోరుకుంటూ వాసవి భవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు శరదో వర్ధమాన శతం హే బృహస్పతి పుట్టినరోజు వెంకట చెంగయ్య గారు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఫర్ ఎస్ పీలేరు కపుల్స్ డిస్ట్రిక్ట్ వి టూ లెవెన్ ఏ వీరికి శ్రీ వాసవి మాతాశిష్ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు

మణిహారం వైడూర్యంకరణం వేడుకా సంతోషం ప్రతిక్షణం మాణిపల్లి జ్యువెలర్స్ ఈరోజు పుట్టినరోజు చెప్పుకుంటున్నా వాసవం చల్లా విజయశంకర్ శంకర్ గారు ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ కోదాడ డిస్ట్రిక్ట్ వి వన్ జీరో ఫోర్ ఏ విరికి శ్రీవాసైమతాశిష్టి ఎల్లవేళిలా ఉండాలని కోరుకుంటూ వాసవిశ్రమం భవతి నుండి పుట్టిన రోజ్ శుభాకాంక్షులు శతంజీ ఏవ శరదో వర్ధామాన శతం హే ఏ మంతాన్ శతమూ శతమింద్రాగ్ని సావితా బృహస్పతి శతాయూషా అభిషేమం పునర్ధుహూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నా వాసవిరు శైలజ గారు క్లబ్ ట్రెజరర్ విజయం టీచర్స్ మంచిర్యాల డిస్ట్రిక్ట్ వి వన్ జీరో సెవెన్ ఏ వీరికి శ్రీ వాసవి మాతా ఆశిస్ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు బృహస్పతి పెళ్లి రోజు జరుపుకుంటున్నా ఆర్ జయశ్రీ గారు రాజశేఖర్ గారు క్లబ్ ప్రెసిడెంట్ మరడన్ హల్లి డిస్ట్రిక్ట్ వి ఫైవ్ జీరో టూ ఏ ఈ దంపతులకు శ్రీ వాసవి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు श्रीर्वक्ष मयुष्य मेदोभा महीयते ध्यम धनम पशु बहुपुत्र लाभम शतस वत्स दीर्घु పేరెమ్డి ఉమార్ అండి మా అమ్మాయి పేరు కీర్తన పామ్ సోరియాసిస్ ఉంటుంది నాకు మేము మా అమ్మాయికి సోరియాసిస్ తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది నమాజ్ చదవడానికి కూడా నేను ట్రై ఫీల్ అవ్వండి నేను ఉన్న హోమియోపతి మొత్తం సర్చ్ చేశాను దాంతో హోమియోకేరి ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది యాన్ హ్యాపీ హోమియోకే ఇంటర్నేషనల్ హోమియోకేర్ ఇం సంతోషమే స్థలం బలం అన్నారు పెద్దలు అనగా మనం ఎంత సంతోషంగా ఉంటే అది మనకు అంతటి సంతోషాన్ని బలాన్ని ఇస్తుంది అందుకే అందరం ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ జీవిద్దాం వాసవి